మహబూబ్ బాషా జానోజాగో జాతీయ కార్యదర్శిని. మొన్న మున్సిపల్ సమావేశంలో ఎమ్మెల్యే, కమిషనర్ గారు, మున్సిపల్ చైర్పర్సన్ మహబూనిసా గారు మున్సిపల్ గేట్లు వసూలు చేయమని జనవరి 31 వరకు వసూలు చేసి తర్వాత గేట్లు వసూలు చేయమని చెప్పినారు. కానీ ఈ నెల 16 తేదీ ఇప్పుడు కానీ మన కూరగాయల మార్కెట్లో చిన్న వ్యాపారస్తుల దగ్గర గేట్లు వసూలు చేస్తున్నారు. వాళ్ళు చెప్పిన మాటకు కట్టుబడి ఆ రోజు ఎమ్మెల్యే గారు, కమిషనరు, ఒక చైర్పర్సన్ చెప్పినా కూడా వారి మాటలు ఇవ్వలేదంటే మనము ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేకుంటే ఎటువంటి వ్యవస్థలో ఉన్నామో? కావాలంటే ఇప్పుడు మన నంద్యాల హోల్సేల్ మార్కెట్ కూరగాయల అధ్యక్షులు మన అర్షద్ భాయ్ గారు దాని గురించి చెప్తారు, వినండి.
నమస్కారములు.
గట్టు.
నంద్యాల కూరగాయల మార్కెట్ అధ్యక్షులుగా అర్షద్ హుసేన్ మాట్లాడేది. ఇందాక చెప్పిన జాగో జాన మహాభాషాపై గేట్లు వద్దు అని జనవరి 31 వరకు వసూలు చేయమని కౌన్సిల్లో ఎమ్మెల్యే గారు, మన మున్సిపల్ చైర్మన్ గారు, కమిషనర్ గారు ఆమోదించారని చెప్పారని ఇందాక చెప్పారు. కానీ నాకు తెలిసినంత వరకు ఏంటంటే మంచి కరోనాలోనే వసూలు చేశారు ఈ మార్కెట్లో గేట్లు. నంద్యాల ఊరు బయట, మార్కెట్లో కాదు, ఊర్లో బయట ఎక్కడ స్థలం దొరికితే అక్కడ కొన్నేళ్ళు మన గ్రౌండ్లో వసూలు చేశారు. కొన్నిసార్లు ఇక్కడ మార్కెట్ యార్డ్లో పెట్టాల్సి వచ్చింది. ఎక్కడ పెట్టినా కానీ గేట్లు మాత్రం వసూలు చేయక తప్పలేదు. వాళ్ళు అందరి దగ్గర వసూలు చేశారు. నీళ్ళల్లో కప్పలు, పాములు ఉన్నా, అర్ధరాత్రి ఉన్నా మేము ఎక్కడి నుంచో కష్టపడి కరోనాలో కూరగాయలు ప్రజల కోసం సప్లై చేసినా కానీ మా మీద నుంచి మాత్రం ఏమాత్రం కనికరం లేకుండా గేట్లు వసూలు చేసిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం. మేము వేరే సార్లు కూడా విచారించాం, కడప, పొద్దుటూరు, అక్కడ ఎక్కడ గేట్లు అనేది ఉరువు తీసుకోలే. వాళ్ళు ప్రజలకు చేసిన సేవలే ఎక్కువ అన్నారు. కానీ ఇక్కడ ముక్కు పిండి వసూలు చేసినారు.
అంటే ఈ రోజు కూడా వసూలు చేశారండి?
ఈ రోజు వరకు వసూలు చేస్తున్నారు. ఇంకా వీళ్ళ ప్రభుత్వం నాలుగు కూడా వసూలు చేస్తారని నమ్మకం మాకుంది. కాబట్టి వీళ్ళ మీద వీళ్ళు చెప్పినటువంటి మాట ఏది కూడా నిలకడ లేదు. అంతా మాట తప్పడం, మడమ తిప్పడం తప్ప వేరేది ఏం లేదు. ప్రజలకు అర్థమైపోయింది. ఈసారి వీళ్ళు కూడా, ప్రజలు కూడా మడమ తిప్పుతారనే నమ్మకం పెట్టుకొని మీరు కూడా కూరగాయల మార్కెట్ అధ్యక్షునిగా అక్షర్ హుసేన్ మాట్లాడారు.
అమ్మడి ఒక బజార్లో కూర్చొని ఉన్నాం. మన్ను దుమ్ము కొట్టకుండా పొద్దున్నే అది కట్ట 5 4 వచ్చినాము. అమ్మడే వాళ్ళ 20 20 20 అంటే యా చేసి యా చేసి బతికేది పెద్ద సమ్మ.
ఏం తెచ్చావు సరుకు ఇవాళ?
బుడకాయలు తెచ్చింది, రెండు పళ్ళ రేగు పళ్ళు వేసుకొస్తే అవి 40 లెక్క నాకు వాళ్ళకే ఇచ్చిన. అమ్మడు కాకుండా వ్యాపారం లేదు.
తెచ్చుకోవాలన్నా మేము అడుగు చేసి ఉసులు చేసుకుంటాం అంటున్నారు. కట్టకొట్టి పడేది అంటున్నారు.
కట్టావా గేటు?
కట్టినాం 20 రూపాయలు.
ఎంత తీసుకున్నారు?
20. గేటు అది ఎంత
రసీదు ఉందా?
ఈ రోజు గేటు కానీ.
పైకి లేచి
ఎవరు కట్టాకమంటున్నారు?
తిప్పి పెట్టు. అట్టగా తల్లి లేయి. వాళ్ళే మా మాట అంటారు, టీవీలలో మోగినా లాభం లేదు.
సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.